నేను సునీత ఉపద్రష్ట, మీ అందరికీ తెలిసిన, మీరు రోజు వింటున్నటువంటి పాటలు పాడే ప్లేబ్యాక్ సింగర్ని. ఇవాళ జూబ్లీ హిల్స్లో అతీనా అన్న ఒక బ్యూటిఫుల్ వింటేజ్ చీరల స్టోర్ అనే కంటే it is like more than that. See, ఇప్పుడు ఎక్కడికన్నా ఒక చీరలు కొనుక్కోవడానికి ఒక స్టోర్కి వెళ్ళినప్పుడు it is like a business. వాళ్ళు అమ్ముతారు, మనం కొనుక్కుంటాము, దాంతో అయిపోతుంది అక్కడితో. కానీ ఇక్కడ కొన్ని ఫీలింగ్స్, కొన్ని మెమరీస్, that vintage especially ఇక్కడికి వస్తే ఇంటికి వచ్చి చీరలు కాసేపు చూసుకొని మధ్యాహ్నం భోజనం చేసి ఆ కింద ఉయ్యాల్లో పడుకొని ఆ తర్వాత మళ్ళీ షాపింగ్ చేసి సాయంత్రం వెళ్దామన్న ఫీలింగ్ క్రియేట్ చేసేటటువంటి ఒక అంబియన్స్ అండ్ ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిన ఓనర్ ఆఫ్ అతీనా స్టోర్ అనిత గారికి ముందుగా congratulations, because I really like the ambience. Ambience ఎప్పుడన్నా బాగుంటే అందులోనే టేస్ట్ తెలుస్తుంది that what kind of sarees we're going to see అని. కాబట్టి ఇక్కడ ప్రతి పీస్ is unique piece లాగా అనిపించింది, నేను కట్టుకున్న చీరతో సహా. ఇది కంచిపట్టు అయినా కూడా దీనికి ఒక గద్వాల్ లుక్ తీసుకొచ్చి అండ్ అలాగే బాందినీకి బనారస్ మిక్స్ చేసి ఇటువంటి వెరైటీ అండ్ యూనిక్ టేస్ట్ ఉన్న నాలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ షాపింగ్ ప్లేస్ ఏది అంటే అతీనా అని నేను చెప్తాను ఇవాళ. Because I just came here and ఇప్పుడే స్టోర్ ఓపెనింగ్ కూడా అయింది. చాలా సంతోషంగా ఉంది ఒక యూనిక్ స్టోర్కి నన్ను సెలెక్ట్ చేసినందుకు. ఎందుకంటే చీరలు నేను ఇప్పటివరకు ఎప్పుడూ కూడా జనరలీ ఏమంటారు కర్టసీ తీసుకోవటం, అలా వేసుకోవటం, ఇచ్చేయటం ఇటువంటివి I never do. నాది చాలా పర్టిక్యులర్గా ఉంటాను నా చీరల విషయంలో, అది ప్రపంచం అంతా తెలుసు. చాలా కార్యక్రమాలకి నా పాటలు వినడం కంటే నేనేం చీర కట్టుకున్నానో చూడడానికి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అంటే అతిశయోక్తి లేదు. సో సో చీరలకి నాకు ఉన్నటువంటి అనుబంధం అలాంటిది. ఈ స్టోర్ ఓపెనింగ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు అనిత గారికి, తన డాటర్, డైనమిక్ డాటర్స్ ఇద్దరికి, అఫ్ కోర్స్ అనిత గారి భర్త గారికి అండ్ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ స్టోర్ ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఆవిడ ఇంత ఇంత గ్రాండ్ ఓపెనింగ్ చేద్దాము అని చెప్పి.
మీకోసం వెయిటింగ్.
And more than anything we all support, I support women ఎవరైతే ధైర్యంగా నిలబడి ప్రపంచంలో తనకంటూ ఒక స్థానం సంపాదించుకోవాలి తన టాలెంట్ ద్వారా అని అనుకుంటూ ఉంటారో, I know how difficult it is. కాబట్టి నేను ఎప్పటికీ సపోర్ట్ చేస్తాను. అండ్ అనిత గారు ఇలాంటి స్టోర్స్ మరెన్నో ఇంకా ప్రారంభించి డిఫరెంట్ ప్లేసెస్లోనూ డిఫరెంట్ కంట్రీస్లోనూ కూడా మీ మీరు అలా ఎస్టాబ్లిష్ అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
Thank you.
ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks. మీ అందరూ కూడా చూశారు కాబట్టి ఈ పర్టికులర్ స్టోర్ని మీరు కూడా ప్రోత్సహిస్తారని, ఎంకరేజ్ చేస్తారని, చాలామంది చీరల ప్రేమికుల వరకు ఈ విషయాన్ని చేరవేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టోర్ అనగానే అంటే దీనికి సంబంధించి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ తెలుస్తుంది, కానీ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ పొందినటువంటి వన్ ఆఫ్ those unique బ్రాండ్స్లో ఇది కూడా ఒకటి అని చెప్పడం నాకు సంతోషంగా ఉంది. అనిత గారు కూడా మాట్లాడితే అప్పుడు వెబ్సైట్ ఓపెనింగ్ చేద్దాం. కొన్ని కూడా కుటుంబం పోషించుకున్నంత సంపాదిస్తున్నాను. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇంకొక సీక్రెట్ ఏంటంటే రివీల్ చేయకూడదు, బట్ కట్టిన చీర కట్టరు ఏంటి అంటే నేను ఆ చీర ఎలా డై చేయించాలనేది కూడా నాకు తెలుసు. అండ్ బ్లౌజ్కి వేరే చీర చేయించడం, ఆ చీరని కలర్ మార్చేసి వేరే బ్లౌజ్ కుట్టించడం
కట్టిందే కట్టినా మళ్ళీ తెలియదండి.
తెలియదు ఎవరికి. చాలా ఉంటాయి. నేను పదివేలకు మించి పదిహేను వేలు మ్యాక్సిమం చీర కొన్ను.
అందుకే నేను అడుగుతున్నాను, అసలు సేవింగ్స్ ఏమన్నా ఉంటాయా?
సో సో సేవింగ్స్ ఆబ్వియస్లీ ఉంటాయి. నో, ఇప్పుడు మనం ఆస్తులు ఒక ప్లాట్ మీద పెడతాము, బంగారం మీద పెడతాము, ఇంకోటి ఇంకోటి, కానీ వాటంత వాల్యూ ఉన్నటువంటి చీరలు ఇవి కూడా.
అంటే ఎవరి దగ్గర నుంచి ఇష్టం ఏర్పడ్డది మేడం? నానమ్మ, అమ్మమ్మ, లేకపోతే మీ మమ్మీ? శారీ మీద మీకు ప్రేమ అంటే ఎమోషన్ మీకు ఎక్కువ ఈ శారీ అంటే?
ఫస్ట్ నుంచి అంటే.
చీర మీద ప్రేమ సాయంత్రం అయ్యేసరికి అమ్మ సంగీత పాఠాలు చెప్తూ, మా నాయనమ్మ, మా ఇంట్లో మంచి సంగీతం అంతా, ఒక రూమ్లో డాన్స్, ఇంకొక రూమ్లో ఫ్లూట్, ఇంకో రూమ్లో తబలా, ఒక ఏడు గదుల్లో seven different seven different teachers teach చేస్తూ ఉండేవారు సంగీతం, సంగీతం, డాన్స్, రకరకాలు. సో ఈవినింగ్ అయ్యేసరికి చక్కగా అమ్మ స్నానం చేసి మంచి కాటన్ శారీ కట్టుకొని తను కూర్చొని మ్యూజిక్ క్లాసెస్ తీసుకుంటే ఆ విజన్ అండ్ అండ్ that మెటీరియల్కి సంబంధించిన smoothness, whatever it may be, that attracted me, that used to pull me. మా నాయనమ్మకి ఒక గంధం రంగు చీర ఉండేది. ఆవిడ ఆవిడ కనిపించడం కూడా గంధం రంగులోనే ఉండేవారు. సో అది కలిసిపోయి చాలా చాలా కళగా, చాలా అందంగా. కాటన్ శారీ ఎంత ఏంటి కాదు, అది మనకి తెచ్చేటటువంటి వాల్యూ, ఒక డివైన్ ఫీలింగ్ వచ్చేది ఇంట్లో నాకు. సో అప్పటి నుంచి అలవాటు. నేను కట్టుకోవటం స్టార్ట్ చేసిన తర్వాత చీర కట్టుకుంటే నేను బాగున్నానే అన్న ఫీలింగ్ వచ్చింది. సో అప్పటి నుంచి బాగుంటే మరి అదే చేస్తాం కదా, అది అలవాటు అయిపోయింది. చాలామంది చీరలు కట్టుకోవడం అనేది ప్రహసనం అయితే, నేను లెస్ దాన్ వన్ మినిట్ చీర కట్టుకోవడం నాకు అలవాటు.
స్టోర్ ఓపెన్ చేసి మేడం ఇన్వైట్ చేసినందుకు, మేడం వచ్చినందుకు మ్యామ్ మీకు thanks.
మీ కష్టం చెప్పండి, నేను ఎలాగో వేస్తాను.
అది కొంచెం కష్టం మ్యామ్, నేను చెప్పలేను కెమెరాతో.
కెమెరా చూడండి ప్లీజ్.
నో, ఇంత ఇంత మంచి టేస్ట్ అండ్ ఇంత గుడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎలాగా?
సో మీరు చెప్పినట్టు యాక్చువల్గా మమ్మీలు అన్ని శారీస్ కడతా ఉంటే అవన్నీ చూసి నాకు కూడా శారీ అంటే ఒక ఫిక్షన్ అనేది వచ్చింది. సో కాంబినేషన్ అది డిఫరెంట్గా చేస్తేనే మన దగ్గరికి ప్రిఫర్ చేస్తారు. సో ఆ రకంగా వీవర్తో ప్యూరిటీ ఇవ్వాలి కస్టమర్స్కి అన్న ఇదితో నేను ఈ స్టోర్ ఓపెన్ చేశాను.
పాయింట్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ వన్లో అలా అనుకుంటా, అప్పటికి మామ్ ఇంకా స్టోర్ పెట్టలేదు. So it was not this establish అనమాట. So it was our own brother's wedding and we were looking for Kanchipattu sarees and then she knows the quality and all. So మేము అన్ని స్టోర్స్ తిరిగాం, కానీ ఆ క్వాలిటీ మన చిన్నప్పుడు ఎప్పుడు క్వాలిటీ ఉంటుంది చూడండి, పా
ఎంత పెద్దదానివి నాన్న నువ్వు.
అంటే ఆ అమ్మమ్మ వాళ్ళు కట్టుకున్న శారీస్ ఉంటాయి కదా, వా- ఆ క్వాలిటీ అనేది మళ్ళీ దొరకలేదు. అది ఫేక్ కంచిపట్టు,
క్వాలిటీ క్వాలిటీ కంటే మించి నాకు తెలిసి that a antique vintage finish అని
that antique finish and all, vintage finish. So ఎన్ని స్టోర్స్ ఎతికినా కూడా సిల్క్ మిక్స్ ఉంటుంది అందులో. So it's not like a pure Kanchipattu అనమాట. So that's when she got more మోటివేషన్కి అందరికీ కంచిపట్టు కానీ కంచిపట్టు శారీ ఇస్తున్నారు అంటే it's like a mix of the sarees, like silk mix authenticity.
ఓహో, authenticity గురించి.
So this is like one of the you know main reasons that she started the store, to give that authenticity to the customers, because each sari over here is woven with honesty, and it's not like there's a mix of, you know.
See, that's a statement. Say it again.
Each state, <laughs> each sari is woven with honesty, and there's no absolutely no pure like mix of any other chemicals in the saris. ఇప్పుడు మీరు కట్టుకున్న శారీ కూడా ఇంత సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఉందంటే it's a pure sari. Now if it's a mix saree, that'll be uncomfortable for people, and you can see it actually.